హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పాలకూర మీల్‌మేకర్ కర్రీ. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పాలకూర, కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టిన మీల్ మేకర్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అందులో five to five to six tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా పాలకూరను ప్యాన్లో వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలకూర పచ్చివాసన పోయిన తర్వాత అందులో రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందాక మనం వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న సోయాని వాటర్ లేకుండా ప్యాన్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒక ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చక్కగా కలుపుకొని రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.